దేవునికి మహిమ. దేవుని నామంలో మీకు శాంతి సమాధానం కలుగునుగాక. రాకడ ప్రార్థనలు. ఒక గ్రామంలో చాలా కలహములుండెను. ఒకరు జ్వరంతోనున్న తన కుమార్తెను చూచుటకు వచ్చి కలహముల యొక్క భయంకరమైన స్థితిని గురించి వినెను. ఈ కలహములలో తన కుమార్తెను అక్కడ ఉంచుట అపాయమని తలంచి తన ఇంటికి తీసుకొని పోయెను. అలాగుననే ఈ లోకము గత్తర లోకము, వ్యాధుల లోకము, పాపముల లోకము, పాప ఫలితమున్న లోకము, అవస్థల లోకము, కరవుల లోకము, వ్యాధుల లోకము, విషపురుగుల లోకము, నిరీక్షణ లేని లోకము, ప్రేమ లేని లోకము, మరణ లోకము, దయ్యముల లోకము, దయ్యములకు లోబడిన మనుషులున్న లోకము. గనుక ప్రభువు మనలను మోక్ష మందిరమునకు తీసుకొని వెళ్ళుటకు శీఘ్రముగా వచ్చును. ఇదే రెండవ రాకడ. తండ్రి కుమార్తెను తీసుకొని వెళ్ళినప్పుడు రాను అని చెప్పగలదా? అలాగే మనము కూడా మేఘములోనికి రాము అని చెప్పకూడదు. ప్రభువ తండ్రి సిద్ధముగా నున్నను అని చెప్పవలెను. అట్లు చెప్పగల కృప మా అందరికీ దయచేయుదువని నమ్మి నిన్ను మనసారా స్తుతించి వేడుకొని పొందుకుని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.